మరి పండగ సాయన్న అనేటువంటి భగత్ సింగ్ కన్నా 100 రెట్లు గొప్పోడైన పండగ సాయన్నని ఎవడు చంపాడు? పండగ సాయన్నని ఎవరు కుట్రలు పన్ని, ఎవరు కుతంత్రాలు పన్ని, ఎవరు బలి తీసుకున్నారో ఆ బలి తీసుకున్నటువంటి ఆ రెడ్డి రాజుల యొక్క వారసులు ఇప్పుడు ఎవరు రంగారెడ్డి జిల్లాని, తెలంగాణ గడ్డని ఎవరు పరిపాలిస్తున్నారు? ఈ చరిత్ర ముదిరాజు బానిసలకి తెలిస్తే 24 గంటల విప్లవం వచ్చి తెలంగాణ గడ్డ మన చేతికి వస్తుంది ఈ రాజ్యం. ఎప్పుడైనా కూడా చరిత్ర పునరావృతమైంది, చరిత్ర పునరావృతమైంది. ఒక స్వార్థపరుణ్ణి చూసినప్పుడు స్వార్థపరుడు ఎట్లా తయారవుతాడో, ఒక వీరుడి గురించి విన్నప్పుడు, ఒక వీరుడి గురించి తెలిసినప్పుడు మరొక వీరుడు పుడతా ఉంటాడు భూమిలో నుంచి. మరి ఎవరా వీరుడు? లక్షల కోట్ల ఆస్తి, వేల కోట్ల ఆస్తి ఒక భూమండలం రాసిచ్చిన సరిపోని వీరుడు మన జాతిలో పుట్టాడు, పండగ సాయన్న అనే వీరుడు. ఇంత గొప్పవాడు భారతదేశ చరిత్రలో ఇంత పెద్ద విప్లవ వీరుడు లేడే. తాను మరణించే సమయానికి గుండె ఎంత బద్దలై ఉంటది. నేనేం తప్పు చేస్తే ఈ లోకం నన్ను చంపుతున్నది, నేనేం తప్పు చేస్తే నన్ను ఈ లోకం నరికి చంపుతున్నదని గుండె పగిలి ఎంత దుఃఖించుంటాడో ఆ రాత్రిపూట. విషయం ఏంటంటే తనకు తెలియని విషయం, ఏమీ తప్పు చేయలేదు కాబట్టే, నీతిగా ఉన్నాడు కాబట్టి ఈ లోకం చంపేసింది పండగ సాయన్నని. మరి పండగ సాయన్నని చంపిన వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారో తెలుసా? రంగారెడ్డి జిల్లాని, తెలంగాణ గడ్డని పరిపాలిస్తున్న ఈ రెడ్డి రావుల రాజ్యమే పండగ సాయన్నని బలి తీసుకున్నదని ఈ సభాముఖంగా చెప్తున్నాను. మన పండగ సాయన్నని చంపిన వాళ్ళు ఇప్పుడు రాజ్యాన్ని ఏలుతున్నారు, వాళ్ళ వారసులే ఈరోజు రాజ్యాన్ని ఏలుతున్నారు. మరి పండగ సాయన్న వారసులు ఏం చేస్తున్నారు? బానిసలుగా పండగ సాయన్నని చంపినటువంటి రెడ్డిరాజులు రావుల దగ్గరికి పోయి, మా తండ్రిని చంపినటువంటి పండగ సాయన్నని మా తండ్రిని చంపారు కదా, మీ రాజ్యంలో మాకు ఇంత చోటు ఇవ్వండి అని అడుగుతున్నాం మనం. పండగ సాయన్న వ్యవస్థలో ఒక భాగం కాదు, పండగ సాయన్న సిస్టమ్ తానే ఒక వ్యవస్థ, తానే ఒక ప్రభుత్వం, తనదే ఒక రాజ్యం, తనే ఒక సిస్టమ్ పండగ సాయన్న. ఒక పండుగ సాయన్నని ఈ లోకం బలి తీసుకుంది, అగ్రకుల లోకం. ఒక సర్దార్ సర్వాయి పాపన్న గౌడిని ఈ లోకం బలి తీసుకున్నది. ఒక సమ్మక్క సారలక్క వాళ్ళని, ఒక మేడరాజుని సమ్మక్క సారలక్కని అగ్రకుల కత్తులకి ముగ్గురిని బలి తీసుకున్నది. ఒక సర్దార్ సర్వాయి పాపన్న గౌడిని ఈ అగ్రకుల లోకం బలి తీసుకున్నది. ఒక పండగ సాయన్నని ఈ అగ్రకుల లోకం బలి తీసుకున్నది. లఫంగి ముత్తయ్య అని అడ్డగూడూరు దగ్గర ఒక మాదిగతనం దొంగతనం పేరేసి అగ్రకులాలు నవాబులు కలిసి అతన్ని ఉరితీసి చంపారు.
ఎక్కడికి పోయినా ఈ చరిత్రలో మన వాళ్ళు బలైపోతూనే ఉన్నారే. మరి వాళ్ళ వారసత్వానికి కొనసాగింపేది? పండగ సాయన్న అనేటువంటి రాజు గురించి గ్రామ గ్రామంలో తెలియజేస్తే ఊరుకొక పండగ సాయన్న పుడతాడే వీరుడు. మరి ఆ వీరుడి యొక్క వారసత్వం ఏది అంటున్నా? ఆ వీరుడి యొక్క వారసత్వం ఏది? వీరుడు అంటే, అమరవీరుడు అంటే అర్థం చచ్చిపోయిన 1200 మంది కాదు అమరవీరులు అంటే. అది ఉత్త ఫాల్తు మాట. అమాయకులైన చిన్న చిన్న పిల్లలు ఆత్మహత్య చేసుకున్నారంటే అవి అమరవీరులు కాదు. అమరవీరుడు అన్నాక 1200 మంది చచ్చారు. ఎందుకంటే మమ్మల్ని అమరవీరుడు అంటారు, మమ్మల్ని అమరవీరుడు అంటారని వాళ్ళు రెచ్చగొట్టి 1200 మందిని బలి తీసుకున్నారు. అమరవీరుడు అంటే పండగ సాయన్న అమరవీరుడు. అమరత్వము అంటే మరణం లేనిది. అమరత్వం అంటే మరణం లేనిది. అమరత్వం అంటే మరణం లేనిది. ఎందుకు మరణం ఉండదు వీరుడికి? వీరుడు నీ గుండెల్లో దిగబడ్డా? వీరుడు గురించి నువ్వు మొత్తం నీ దేహంలో, నీ మనసులో, నీ ఆత్మలో వీరుడు గురించి మొత్తం నీ శరీరంలో పుణికిపుచ్చుకున్నావా? నీ గుండెల్లో నుంచి అమరవీరుడైనటువంటి పండగ సాయన్న మళ్ళీ మొలుస్తాడు, జన్మిస్తాడు. అందుకనే మన వీరుల గురించి తెలియదు. భగత్ సింగ్ గురించి తెలుస్తుంది, శివాజీ గురించి తెలుస్తుంది, ఎక్కడో స్టాలిన్ గురించి తెలుస్తుంది, జార్ చక్రవర్తుల మీద తిరగబడ్డ స్టాలిన్ గురించి తెలుస్తుంది. కానీ రష్యాలో ఉన్న స్టాలిన్ గురించి చెప్తారు, కానీ పండగ సాయన్న గురించి మనకు చెప్పరు. చివరికి మన చరిత్రని మనం బయటికి తీసుకున్నాం. ఒక్క పండగ సాయన్నని స్మరించుకుంటే తెలంగాణ గడ్డని పరిపాలించే ప్రేరణ, తెలంగాణ గడ్డని పరిపాలించే శక్తి, తెలంగాణ గడ్డని పరిపాలించేటువంటి ఒక క్షత్రియ స్వభావం ప్రతి గుండెలోకి వస్తుంది. మరి అలాంటి బానిసలమైనటువంటి మనం తెలంగాణ గడ్డ మీద 50 లక్షల ముదిరాజు బిడ్డలు ఉన్నారే, ఎందుకు రాజ్యాన్ని పరిపాలించట్లే?